ప్రార్థన అనే ఈ అంశాల్లో మనము ఈరోజు నేర్చుకునే విషయం ఏంటంటే, ప్రార్థనలో ఏం జరుగుతుంది. ఒక అద్భుతమైన అంశాన్ని మనం ప్రారంభిస్తూ కాస్త లోపలికి వెళ్దాం. వాక్యం అంటుంది ఇర్మియా ముప్పై మూడు మూడు, అక్కడే స్టార్ట్ చేద్దాం మనం. ఇర్మియా ముప్పై మూడు మూడు బైబిల్ అంటుంది, నాకు మొర్ర పెట్టుము, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇంతవరకే మన స్టేజీ ఆగిపోయింది. ఎందుకు ప్రార్థన చేయాలని అడిగేమనుకోండి, దేవుడు జవాబు ఇవ్వడానికి. ఎందుకు, దేనికి జవాబు అంటే మనకు అవసరాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. మనం ప్రార్థన చేసి దేవుడు వింటాడు, జవాబిస్తాడు. క్రైస్తవ్యం ఇక్కడే ఆగిపోయింది. కింద విషయాన్ని క్రైస్తవ్యం మర్చిపోయింది. కింద వచనంలో కింద లైను కింద లైను క్రైస్తవ్యం పట్టించుకోవడం మానేసింది. మనం ఎక్కడి వరకు ఆగిపోయామంటే, ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు, ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు, మనకు ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు, అంతే. ప్రార్థన చేయమ్మా, ప్రభు నీకు జవాబిస్తాడు. నీ సమస్య ఉందా, ప్రార్థన చేయి, ప్రభు నీకు జవాబిస్తాడు. నీకు సమస్య ఉందా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, ప్రభు నీకు జవాబిస్తాడు. ఇక్కడే క్రైస్తవం ఇంతవరకు ఆగిపోయింది. ఇంతవరకు కింద దశ ఉంది, అసలైంది కింద లైన్ చదవండి ఇప్పుడు. నీవు గ్రహింపలేని, అక్కడ క్రైస్తవ్యం మర్చిపోయింది.
ప్రార్థన అంటే ఎలా భావిస్తున్నామంటే, మన సమస్యలు ప్రభువు చెప్తే, మన బాధలు ప్రభువు చెప్తే, మన దుఃఖాన్ని ప్రభువు చెప్తే ఆయన తీరుస్తాడు, మనకు జవాబిస్తాడు, అయిపోయింది ప్రార్థన. అసలైంది ఏం స్టార్ట్ అవుతుంది? కింద స్టార్ట్ అవుతుంది చూడండి. నీవు గ్రహింపలేని నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, నీవు గ్రహింపలేని, మానవ జ్ఞానముతో అందని, మానవ జ్ఞానానికి అసలు అర్థం కాని విషయాలు నేను నీకు
తెలియజేస్తాను ఉంది. కానీ తప్పది. యాక్చువల్ అక్కడ ఏముండాలంటే ఇంగ్లీష్
మీరు చూస్తే, లేకపోతే ఆ కొన్ని కొన్ని అంశాల్లోకి వెళ్తే మనకి ఏం కనబడుతుందంటే, నీ గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు చూపిస్తాను. కింద క్రైస్తవ్యం మర్చిపోయిన విషయం ఏంటంటే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను తెలియపరుస్తాను కాదు అక్కడ ఉండవలసిన పదం, నీకు చూపించేదను. I will show you great things. నేను నీకు తెలియజేస్తాననే పదం వేరు, అక్కడ ఆ పదం లేదు. అడేముండాలంటే I will show you great things. నాకు ప్రార్థించు, నీకు ఉత్తరం ఇస్తాను, అక్కడ ఆగిపోకు. ఉత్తరం ఇవ్వడమే కాదు, నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు ప్రార్థనలో చూపిస్తాను, నీకు చూపిస్తాను. I will show you great things. చూపించాలంటే దేనికి చూపిస్తాడైనా అంటే, రెండు రకాల కళ్ళున్నాయి. ఒకటి మానవ కన్ను, దీని అంటున్నాం మనం దీన్ని. రెండు ఆధ్యాత్మిక నేత్రాలు, దీన్ని మనోనేత్రము అంటున్నాం మనం. కంటికి కనిపించే నేత్రాలు ప్రపంచాన్ని చూస్తుంది. వ్యాధుల్ని, రోగాల్ని, బలహీనతను, అందాల్ని, దుఃఖాన్ని, సంతోషాన్ని ఈ కన్ను చూస్తుంది. మరో కన్ను లోపల ఉంది, దీన్ని మనోనేత్రము అంటున్నాం. ఈ మనోనేత్రము కనుక దేవుడు తెరిచాడంటే, ఇంతకు ముందు ఈ కంటితో నువ్వెప్పుడు చూడని సంగతులు నేను నీకు చూపిస్తాను. ఈరోజు ఒక గొప్ప ప్రార్థన నేర్చుకున్నాం మన జీవితాల్లో. ఏ ప్రార్థన తెలుసా? ఒక విచిత్ర విషయాన్ని చెప్తాను ఇప్పుడు నేను మీకు. బైబిల్ అంటుంది, రాజుల రెండవ గ్రంథంలోకి రండి, ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలోకి మీరు రాగలిగితే, ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలోకి మీరు రాగలిగితే బైబిల్ ఏమంటుందంటే, ఒక గ్రామంలో నివసిస్తున్నాడు ప్రవక్త అని ఎలీషా. అతను బంధించడానికి సైనికులు వచ్చారు. ఆ రాజుగారికి ఒక అనుమానం వచ్చింది. ఇజ్రాయేల్ రాజు మీద యుద్ధ ఊహ్యాలు పన్నుతూ ఉంటే ఏమి యుద్ధాలు ఊహ్యాలు పన్నుతున్నాడో అంత ఈయన కనబడిపోతూ ఉండేది. ఎవరికి?
ఎలీషాకి. చెప్పండి ఎవరికి? ఎలీషాకి. ఇదిగో ఈరోజు ఇజ్రాయేల్ జయించాలి, రేపు పొద్దున్నే మనం ఆ మార్గమున వద్దాం, చాకిరేవు మార్గమున వద్దాం, ఇదిగో ఈ కంబలి చెట్ల మార్గమున వద్దాం అని ప్లాన్ చేసుకుంటే రాత్రి నీకు ఏమైతే తెలుసా, కనబడిపోయింది మొత్తం దృశ్యం. వెంటనే ఇజ్రాయేల్ రాజు గారికి తెలియపరిచేసేవాడు, ఇదిగో రేపొద్దున్న పలానా చాకిరేవు మార్గమున నీ మీదకి వద్దని వస్తున్నారు, జాగ్రత్తగా ఉండనగానే ఆయన జాగ్రత్త పడిపోయేవాడు. ఈ లోపు వీళ్ళు వెళ్ళేటప్పటికి ఇజ్రాయేల్ రాజు ఉండేవాడు కాదు. అరే రహస్యంగా మన మందిరంలో కూర్చుని ప్లాన్ చేసిన ఈ ప్లాన్లో ఎలా తెలిసిపోతున్నాయి, ఎక్కడ ఎలా అర్థమైపోతున్నాయి వాళ్ళకి? నాలుగైదు సార్లు చేసిన తర్వాత ఇక అప్పుడు ఒక అతను అన్నాడు, రాజా రాజా నీ గదికి ప్రాకారం ఉంటుంది కదా, ఆ ప్రాకారాన్ని ఆనుకుని ఒక ఆయన ఉంటున్నాడు, ప్రవక్త అయిన ఎలీషా. వింటున్నారు కదా, గోడ తట్టు చెవులెట్టేసి మీరు ఏం చెప్పేస్తున్నారు వినేస్తున్నాడు. పాపం దర్శనాలు తెలియదు కదా వాళ్ళకి, ప్రవచనాలు తెలియక పాపం వాళ్ళు ఏమనుకున్నారంటే చెవులు పెట్టేసి వినేస్తున్నాడు, అందుకే మేము చెప్పిన అర్థమైపోతున్నాయి. ఎవడాడు బందిని తీసుకురండి అని సైనికులు పంపించాడు. ఎలీషా గారు హ్యాపీగా నిద్రపోతున్నాడు. ఈయన ఉదయాన్నే లేచాడు పనివాడు. ఈ సైనికులు ఈ గొడవ ఈ గుర్రాలు చూసి ఏంట్రా బాబు ఈ గొడవ అని చెప్పేసి, ఇలా కాదని చెప్పేసి, ఇలా కాదు అని గబగబ వెళ్ళి, నా ఏలినవాడా లే, మనం పారి పారిపోదాం, పదా మనం పారిపోదాం, వెళ్ళిపోవాలి మనం పారిపోదాం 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 అంటే తిరిగి లేచి అంటాడు, ఏంట్రా నీ గొడవ, సైనికులు వచ్చారు మనం చంపడానికంటే, మన పక్షమున ఉన్నవారు వారికంటే ఎక్కువ మంది, అధికులు ఎక్కువ మంది. ఈ బుర్రగోక్కుంటూ ఎవడి పనోడు, ఈయనకి కల వచ్చిందా ఏంటి? మనమేం పరాయి రాజు దగ్గర ఉన్నాం, పరాయి రాజు దేశంలో ఒక విలేజ్లో పల్లెటూరులో ఉన్నాం, ఇక్కడ అందరూ కూడా వాళ్ళే, నీవు నేను తప్ప ఎవరున్నావు ఇక్కడ? ఈయనేంటి మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులని చెప్తున్నాడు. రాజా నీకు నీకేమైనా అర్థమవుతుందా? మనం పరాయి దగ్గర ఉన్నాం, ఇక్కడ ఎవరు లేరు, నువ్వు నేను తప్ప మనం చంపడానికి సైనికులు వచ్చారంటే మళ్ళీ అంటాడు, భయపడకే, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులు. ఇంకోసారి తినేస్తున్నాడు ఇలా కాదని చెప్పి. అప్పుడు ప్రవక్త ప్రార్థన చేశాడు. చూడండి ఏమంత బ్యూటిఫుల్ మాట అక్కడ, ప్రభువా యెహోవా వీని కండ్లు తెరువు. ఏం ప్రార్థన చేశాడు? మనోనేత్రం, ఆత్మీయ నేత్రం. బైబిల్ ఏమంటుంది? వీని కళ్ళు తెరువు. తెరిచిన తర్వాత ఒక అద్భుత దృశ్యం కనబడుతుంది అక్కడ. ఇంతకుముందు చూడంది, ఇంతకుముందు ఎప్పుడు తన జీవితంలో గేహజీ చూడలేదు దాన్ని. అందుకన్నాడు, నాకు మొర్రపెట్టు, ఉత్తరం ఇస్తాను, అంతేకాదు ఎంతకు ముందు నువ్వు ఎప్పుడు చూడని సంగతులు నీకు చూపిస్తాను. దీన్నే ఆత్మ ప్రపంచాన్ని చూడగలుగుట అంటారు.
ప్రార్థిస్తే ఏం జరుగుతుంది తెలుసా? ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది తెలుసా? ప్రార్థన చేయగలిగితే ఏం జరుగుతుంది తెలుసా? మన మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ఇంతకు ముందు మానవ కంటితో చూడని సంగతులు మనము చూడగలుగుతున్నాం. ఏం జరిగింది? ఎలీషా చుట్టూ అగ్ని రథములు, అగ్ని గుర్రములు కనబడుతూ ఉన్నాయి. ఓహో, అందుకా అన్నాడు. ఏమన్నాడు? మన పక్షమునున్నవారు వారికంటే ఎక్కువ మంది. ఎలీషా చుట్టూ కొన్ని వేల వందల రథాలు కనబడుతున్నాయి ఇప్పుడు. ఓ, అంత ధైర్యంగా ఉన్నాడు అందుకన్నమాట. ఇంతకీ విషయం ఏంటంటే, ఎలీషా కళ్ళు తెరవబడిన వాడు, గేహజీ కళ్ళు మూయబడినవాడు. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే కానీ గేహజీ కళ్ళు తెరవబడలేదు. ప్రార్థన అనేది ఏం చేస్తుంది తెలుసా? ఒకరి నిమిత్తం మనం ఏం ప్రార్థన చేయాలి తెలుసా? వారు పెళ్ళి అవ్వాలి ఈ కాదు, ఈ ప్రార్థనలు మానేయండి కాసేపు. ప్రభువా, వాని కళ్ళు తెరువు. మన కళ్ళు గనక తెరవబడ్డాయంటే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం చూడగలుగుతాం. ఇంతకు ముందు మనం చూడని ప్రపంచాన్ని. మూడు ప్రపంచాలు ఉంటాయి, రాసుకోండి, ఓకేనా? There are three different worlds. దీని ప్రపంచాలు అంటారు. మూడు లోకాలు కాదు నేను చెప్పట్లేదు, మూడు ప్రపంచాలు ఉంటాయి. ఒకటి భూప్రపంచం. ఈ భూప్రపంచాన్ని చూసేది ఏంటి? మానవ కన్ను. చెప్పట్లేదు ఏంటి? నేను సింగపూర్ వెళ్ళాను, ఇండోనేషియా వెళ్ళాను, శ్రీలంక వెళ్ళాను, మలేషియా వెళ్ళాను. నిజంగానే వెళ్ళాను, జోక్ కాదు, ఓకేనా? వెళ్ళి ఆ రోడ్లు ఆ బిల్డింగ్ చూస్తుంటే దేంతో చూస్తాను చెప్పండి? వావ్, ఎంత బాగుంది సింగపూర్, భలే ఉంది కదా, బ్యూటిఫుల్. బా, ఏం సింగపూర్ రా బాబు, ఏం దుబాయ్ రా బాబు, ఏం ఖతర్, ఎంత బాగుంది. ఇలాగ ఆ దేశాలు నేను చూశాను. వెళ్ళి అక్కడికి మీటింగ్స్కి వెళ్ళాను. నేను తిరుగుతూ ఉంటే ఎంత బాగున్నాయి అని చెప్పేసి ఆనందించాను. అంతకన్నా అద్భుతమైన ప్రపంచం మరొకటి ఉంది, అది ఆత్మనేత్రాలు మాత్రమే చూడగలవు. మనకేం అలవాటు అయిపోయింది? చిన్నప్పటి నుంచి ఇదే కళ్ళు గుడ్లు తెరిచి అలా చూస్తానే ఉండి అలవాటు అయిపోయింది. కళ్ళు మూసుకోమన్నా మూసుకోం, మూసినా ఉండలేం. ఎందుకంటే చూచి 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 అలవాటు అయిపోయింది కంటికి. నిద్రపోతే తప్ప. అందుకే కళ్ళు మూసుకుని ప్రార్థన చేయమనండి, గట్టిగా చేస్తే పది నిమిషాలు చేస్తారు సరే, పక్క ఎవడ చూస్తుంది ఇలా ఇలాగా అలా చూసి మళ్ళీ అలలు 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 అంటే ఈ కంటికి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అన్నమాట. ఏంటి? ఈ ప్రపంచాన్ని చూడడం. మరొక కన్ను తెరవబడాలంటే ఈ కన్ను ముయ్యడం నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. దీన్ని భక్తి సాధకము అంటారు. ఇది ఏ ప్రపంచం? భూప్రపంచం. ఈ భూప్రపంచాన్ని చూడడం మన కంటికి అలవాటు అయిపోయింది. వినడం ఈ చెవులకు అలవాటు అయిపోయింది. వింటున్నారు కదా? తల వినండి వినండి. ఈ చేతులకు అలవాటు అయిపోయింది, ఈ దేహానికి అలవాటు అయిపోయింది. మరొక దేహం నీలో ఉంది, అదే అంతర్య పురుషుడు. అర్థమైంది కదా? అంతర్య పురుషుడు. దానికి కళ్ళు, ముక్కు, నోరు అన్ని అవి అన్నీ ఉన్నాయి. అదే ఆత్మ ప్రపంచాన్ని చూడగలిగింది, అదే ఆత్మ ప్రపంచంలో సంచరించగలిగింది, అదే ఆత్మ ప్రపంచంలో నడిచేది, అదే ఆత్మ ప్రపంచంలో మాట్లాడగలిగేది అదే. విచిత్రం ఏంటంటే మానవ జీవితం అంతా కూడా ఈ మానవ కన్నుతో చూడడం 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 గడిపేస్తున్నాం. కానీ మరొక అద్భుత ప్రపంచం ఉంది. అద్భుత ప్రపంచం తీసుకెళ్ళగలిగేది ప్రార్థన. ఇప్పుడు చెప్తాను ఒక విషయాలు గమనించండి. ఒక గంట ప్రార్థన చేద్దాం అనుకుంటాం మనం, అర్థమైందా? అనుకున్నప్పుడు ఏం చేస్తున్నారు? కూర్చుంటాం, ఎలాగో అలాగ గంట అవజేస్తాం. ఎలాగా? కొంతమంది గంట చేయలేరు, లేచి అల్లెలుయా స్తోత్రం స్తోత్రం టైం పాస్ చేస్తారు. మరి అల్లెలుయా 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 స్తోత్రం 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 నాయన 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 అల్లెలుయా అల్లెలుయా అల్లెలుయా. అమ్మయ్య గంట అయిపోయింది. ఈరోజు గంట ప్రార్థన చేశాను. రెండో రోజు, మూడవ రోజు, మీకు తెలుసా, మూడు గంటల వరకు మీ మనస్సు, మీ శరీరం, విన్నారా, మీ తలంపులు ఈ ప్రపంచం చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అందుకే భక్తులందరి చరిత్ర మనం చూస్తే మూడు గంటలు దాటి వారు ప్రార్థించారు. ఎందుకో తెలుసా? మూడు గంటల తర్వాత బయట నుంచి దాడి చేస్తున్న దాడి ఆగిపోతుంది. తలంపులు, ఆలోచనలు, ఊహలు ఇవన్నీ మూడు గంటలు మీరు కంట్రోల్ చేయగలిగితే, మూడు గంటలు మీరు ప్రాక్టీస్ చేయగలిగితే, మూడు గంటలు దాటి మీరు ప్రార్థించగలిగితే, ఇది మూసి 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 ఉంది కదా, మెల్లిగా ఆత్మనేత్రం తెరుచుకోవడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే దర్శనము రావడం ప్రారంభిస్తుంది. దర్శనము చూసేది ఏది? ఈ కన్నా ఆ కన్నా. సరిగ్గా ప్రార్థనలో ఉంటాం, డీప్గా ఏదో కనబడుతూ ఉంటుంది. ఇలా లేపగానే తప్పని అరే మంచి దర్శనం అవుతుంటే పోగొట్టా ఉంటాం కదా. నిద్రపోతున్న కళ వస్తుంటుంది, ఎవడో లేపేస్తాడు, అరే మంచి కళ వస్తుంది నన్ను లేపేశావు, ఇది దీంతో చూడొచ్చు కదా, దీనికి కనపడదు, అది దానికి కనపడుతుంది. క్రైస్తవుడైన మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ మానవ కంటికి కనబడిన అద్భుత ప్రపంచం మరొకటి ఉంది. ఇదే ఇంత అద్భుతంగా ఉంటే, మానవ నిర్మితమైన ఈ ప్రపంచం ఇంత అద్భుతంగా ఉంటే, దేవుడు సృష్టించిన ఆ ప్రపంచం ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. అక్కడికి ప్రవేశించాలి అంటే ఈ ప్రపంచాన్ని దాటి వెళ్ళగలగాలి. ఎలాగో చెప్తాను వినండి, స్తోత్రం చెప్పండి. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము పది నుండి, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నుండి నాలుగైదు వచనాలు. ఓకేనా? ఈ మనం గమనించగలిగితే ఒక అద్భుతమైన పాయింట్ ఇక్కడ రాయబడి ఉంది మనకి. చూడండి అక్కడ ఏం రాయబడి ఉందో, ఏం చదువుతున్నారు? ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనం చూడండి. ప్రభు దినమందు నేను ఆత్మవశుడనై ఉండగా. ఎలా ఉండగా? ఇంగ్లీష్లో spirit control, control by the spirit. ఆత్మ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోవడం, ఆత్మ యొక్క కంట్రోల్లోకి ప్రవేశించడం. మనం దాదాపు శరీరం కంట్రోల్లో ఉంటాం, మనసు కంట్రోల్లో ఉంటాం. దీన్ని మనసు చేసే ప్రార్థన అంటారు. మనసు చేసే ప్రార్థన గంట కన్నా ఎక్కువ చేయలేం మనం, మినిమం గంట గంటన్నర కన్నా ఎక్కువ చేయలేం. కానీ ఆత్మతో ప్రార్థన ఎన్ని గంటలైనా మనం చేయగలం, ఎన్ని గంటలైనా మనం చేయగలం, ఎన్ని గంటలైనా మనం చేయగలం. మానవ ప్రపంచమైన ఈ కన్ను ఎక్కువ చూస్తూ ఉంటే నీళ్ళు కారుతుంది కదా.
అలా చూస్తూనండి కొంచెంసేపు. కానీ ఆత్మ ప్రపంచం కన్ను అలా కాదు. మానవ ప్రపంచం, ఈ భూలోకము ఒక పరిధి కలిగి ఉంది. ఈ భూలోక పరిధిని దాటి ప్రయాణించేది శరీరం కాదు, నీ ఆత్మ. ఇప్పుడు ఏం జరగాలి తెలుసా? భక్తుడైన యోహాను ప్రార్థన చేస్తూ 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 ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు. అంటే మనస్సు కంట్రోల్లోంచి, తలంపుల కంట్రోల్లోంచి బయటకు వచ్చేసాడు. కంప్లీట్ కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఆత్మ కంట్రోల్లోకి వచ్చాడు. దీన్నే ఆత్మవశుడగుట. మీకు విషయం చెప్తాను వినండి, సీక్రెట్. ఇదంతా కూడా ఆత్మ ప్రపంచంలో ప్రయాణించడం గురించి చెప్తున్నాను. ఇవి బాగా వినండి, ప్రాక్టీస్ చేయండి. ఒక వన్ అవర్ ప్రార్థన ఏమవుతుంది తెలుసా? వన్ అవర్ పోరాటం ఉంటుంది. అర్థమైందా? ఒక గంట ప్రార్థన చేయడం తలంపులు వస్తాయి, ఆలోచనలు వస్తాయి, మీ మనసు అమెరికా వెళ్ళిపోతుంది, జపాన్ వెళ్ళిపోతుంది, ఇండియా వెళ్ళిపోతుంది, మళ్ళీ అక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతుంది. మాట్లాడేంటి? ఇంటికాడ కూరదాక మీద వెళ్ళిపోతుంది. తలుపేసానా లేదా, గ్యాస్ కట్టానా లేదా, టక్కనే అరే గ్యాస్ ఒకసారి చూడు, ఇక్కడ ప్రార్థనలో ఉంటుంది. దీన్ని పోరాటం అంటారు. గంట పడద్ది ఇక్కడ బయటికి రావడానికి. ఈలోపు గంట అయిపోద్ది, గంట ప్రార్థన అయిపోయింది, వెళ్ళిపోతాం. రెండో గంట డెవలప్ చేయండి మీరు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? ఇంతకుముందు మీరు చేసిన పాపములన్నీ బలహీనతలు గుర్తుకొస్తాయి. అవి ఇవి ఇది అది ఇది ఇది అది ఇది గుర్తొస్తుంది. దాన్ని క్లీన్ చేసుకోవడానికి వన్ అవర్ పడుద్ది. మరలా మూడో గంట వచ్చిన శరీరం బలహీనం అవుతుంది. కాళ్ళు లాగడం, కళ్ళు లాగడం, అర్థమైందా? నోరు దాని ఏమంటారు, నోరు నొప్పి రావడం, తలపోటు కింద రావడం, మత్తు కింద వచ్చేయడం, ఇలా వచ్చేస్తుంటుంది, ఊగిపోతుంటాం మనం, కళ్ళు తిరుగుతూ ఉంటాం. ఈ మూడో గంట దాటిందంటే ఏమవుతుంది తెలుసా? మీరు మీ శరీరాన్ని జయించారు. నీ శరీరంలోంచి నీ ఆత్మ బయటకు వస్తుంది. ఇదే ఆత్మ యొక్క విడుదల. చూడండి ఎంత మంచి రాశాడు అక్కడ ప్రకటన గ్రంథంలోకి మీరు రాగలిగితే. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనం. నేను ఆత్మవశుడనై ఉండగా ఒక గొప్ప స్వరము నీవు చూస్తున్నది పుస్తకంలో రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సర్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ సంఘములకు రాయమని చెప్పుట నా వెనక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడు స్వరం ఏమిటని చోడ తిరిగి తిని, చోడ తిరిగి తిని నా తలకాయ తిప్పాను. ఏ తలకాయ? ఈ తలకాయ, ఆ తలకాయ? ఆ గుడ్. అంటే ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తను చూస్తుంది శరీరం అనే ఈ బాడీని చూడట్లేదు, ఆత్మ బాడీని చూస్తున్నాడు. ఈ ఆత్మ చెవులకు స్వరం వినబడుతుంది, నువ్వు చూస్తున్నది రాసి పంపించు. ఎవరబ్బా ఇంత గట్టిగా మాట్లాడుతున్నారని వెనక్కి తిరిగాను. ఏడు దీపస్తంభాలను సంచరిస్తున్నా మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూసి తిని, ఒకరిని చూసి తిని.
దేవుని చూడాలి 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 ఆశపడి వారులారా, మొదటిగా మీ శరీరాన్ని, మీ మనస్సును, మీ ఆత్మని మీ కంట్రోల్లో తెచ్చుకోవాలి. మినిమం మూడు గంటలు ప్రార్థించాలి. మూడు గంటల్లో మీరు ప్రార్థించగలిగితే మీ శరీరము నుండి ఈ బంధకాలు తెంపుకొని మీ ఆత్మ బయటకు వస్తుంది. మీ ఆత్మ యొక్క మనోనేత్రాలు తెరవబడతాయి, మీ ఆత్మ యొక్క చెవులు తెరవబడతాయి. అప్పుడు దేవుని స్వరాన్ని వినగలుగుతారు, దేవుని ముఖాన్ని చూడగలుగుతారు. నాలుగో అధ్యాయం తీయండి, అక్కడ మరొక విచిత్ర విషయం ఉంది. నాలుగో అధ్యాయం ప్రకటన గ్రంథము. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఒక మాట అడుగుతున్నాను, ఈ మాట చూస్తున్నప్పుడు ఎక్కడున్నాడు ఈ భక్తుడు? పత్మాసు ద్వీపములో. కానీ దేని చూస్తున్నాడు? పరలోకాన్ని. ఎక్కడి నుండి? భూలోకము నుండి. దేని చూడగలుగుతున్నాడు? ఒక తలుపు తెరవబడి ఉండెను. నేను ముందు విన్న స్వరం మరలాదో చెప్పింది ఏంటంటే, నీవిక్కడికి ఎక్కిరమ్ము. చూడండి ఎంత మంచి మాట ఉందో. నీవిక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. వెంటనే నేను ఆత్మ వశుడనైతిని. ఈ శరీరము నుండి ఆత్మ బయటకు వచ్చి ఈ ఆత్మ ఆత్మలోకంలో ప్రవేశించింది. మూడు ప్రపంచాలు చెప్తానని చెప్పాను. ఒకటి భూలోకం. మన ప్రార్థనలన్నీ ఇన్ని సంవత్సరాలుగా మన ప్రార్థనలు, మన తలంపులు, మన మాటలు, మన చూపులు, మన ఆలోచనలని ఈ భూలోక పరిధి దాటి వెళ్ళవు. ఏ ప్రార్థన చేశారు మీరు చెప్పండి, నిజం చెప్పండి. ఇల్లు, పెళ్ళి, ఉద్యోగం కదా, రోగం, బలహీనత, అది ఇది, ఉద్యోగం, డెవలప్మెంట్, ఇంకా ఇది చూసారా? అంటే మీ ప్రపంచం భూలోకరే పరిమితమైంది. సోదరులారా గుర్తుపెట్టుకోండి, మరొక ప్రపంచం ఉంది. అదే భక్తుడని యెహెజ్కేలు వెళ్ళాడు, భక్తుడని యోహాను వెళ్ళాడు. మరొక ప్రపంచం కనబడుతుంది మనకి ఈ ప్రపంచంలో. అందుకే ఇక్కడి నుంచి చూడగలుగుతున్నాడు. అందుకే దేవుడు అన్నాడు కదా, నాకు మొరపెట్టు, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు చూపిస్తాను. ఎన్నాళ్ళు ఈ నామకార్థపు భక్తి, పనికిరాని భక్తిని వదిలేయండి. కాసేపు స్టార్ట్ చేయండి ప్రాక్టీస్. జస్ట్ కూర్చోండి, మోకరించండి, మోకాల మీద ఉండడం నేర్చుకోండి. ఇలాగా ఎంతసేపు ఉండగలరో మీరు ఒకసారి టైం చూసుకోండి. ఈ ఈ టైం కొలుచుకుంటే ఒక అరగంట కావచ్చు, నలభై ఐదు నిమిషాలు కావచ్చు, వన్ అవర్ కావచ్చు. ఈ వన్ అవర్ని ప్లాన్ చేసుకోండి. ఎలాగా ఉదయం చెప్తున్నారు కదా ప్రార్థనా పద్ధతి. ఈ వన్ అవర్లో ఏడింటిని ఎన్ని నిమిషాలు కేటాయించవచ్చో మీరు చూసుకోండి. అంటే సుమారు ఎనిమిది నిమిషాలు సరిపోతుంది ప్రతిదానికి. అంటే పాపంలో ఒప్పుకొనుట, యేసు రక్తంతో కడగబడుట, అర్థమైంది కదా. దేవునికి స్తోత్రం చెల్లించుట, విజ్ఞాపన చేయుట, ప్రార్థించుట, యాచించుట, స్తుతులు చెల్లించుట, సెవెన్ అయ్యింది. అర్థమైందా? ఇలా చేసుకుంటే చాలా ఈజీలో తెలియకుండానే వన్ అవర్ అయిపోతుంది. తెలియకుండా జస్ట్ ఇలా మోకరించండి. సాధకం, ప్రాక్టీస్. ఈ రాత్రి స్టార్ట్ చేయండి. గదిలోకి తలుపేసుకోండి. ప్రభునేసుక్రీస్తు రక్తమే జయం, ప్రభునేసుక్రీస్తు రక్తమే జయం. వన్ అవర్ ప్రాక్టీస్ చేయండి. రేపొద్దున గంట పది నిమిషాలు పెంచుకోండి.
గంట ఇరవై నిమిషాలు పెంచుకోండి, గంట ముప్పై నిమిషాలు పెంచుకోండి. అర్థమైంది కదా? గంట నలభై, గంట యాభై, గంట మొత్తం రెండు గంటలు. తర్వాత అలా పెంచుకుంటూ వెళ్ళండి. ఆ తర్వాత మీరు ఒక అన్య భాషలో మాట్లాడే వారైతే, పరిశుద్ధాత్మ నింపబడిన వారైతే కనుక, అర్థమైందా? పదిహేను నిమిషాలు వీటికి కేటాయించి అన్య భాషలతో అరగంట మాట్లాడండి, ముప్పావు గంట మాట్లాడండి, గంట మాట్లాడండి, రెండు గంటలు మాట్లాడండి, మూడు గంటలు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడుతూ వెళ్ళండి. ఇప్పుడు ఆత్మతో నింపబడి నింపబడి అలవాటు అయిపోయిన తర్వాత సింపుల్గా ఇలా చేయొచ్చు. తరుడు అవ్వరు అవ్వ అవగానే ఈ కళ్ళు మూసున్నారు కదా, కమాన్ పీపుల్ చెప్పాలి, అర్థమైందా? ఆ గంట ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకుండా అలవాటు చేసుకోండి. మూడు గంటలు నాలుగు గంటలు కానీ మెల్లిగా మీ మనోనేత్రాలు తెరవబడి ఏదో కనబడద్దు మీకు. మెల్లిగా కనబడడం ప్రారంభిస్తుంది, మెల్లిగా వినపడడం ప్రారంభిస్తుంది. అందుకే యోహాను డైరెక్ట్గా ముందు పరలోకం వెళ్ళిపోయాడు. ముందు దేవుని స్వరాన్ని విన్నాడా? ముందు దేవుని స్వరాన్ని విన్నాడు. అర్థమైందా? మొదటి దశ అన్నమాట ఇది. సెకండ్, దేవుని ముఖాన్ని చూడగలిగాడు. అప్పుడు థర్డ్, నీవిక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. ఎలా? నిచ్చెనేమైనా వేశాడా? కాదు. ఈ ఆత్మ ఈ బాడీలోంచి బయటకు వచ్చి కొనుపోబడింది, ఎత్తబడింది. నాలుగో అధ్యాయంలో వెళ్ళిపోయిన యోహాను ఇరవై రెండో అధ్యాయం వరకు పరలోకంలోనే ఉన్నాడు. యోహాను తన జీవితంలో ఎప్పుడైనా తల్లబగీత గమనించండి, పరలోకం చూడగలిగాడా? లేదు. ఎక్కడ చూడగలిగాడు? పత్మాసు ద్వీపంలో. ఎప్పుడు? ప్రార్థిస్తున్నప్పుడు. ఎప్పుడు? ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయినప్పుడు. అంటే మనస్సు కంట్రోల్లోకి నువ్వు వచ్చేయాలి. మైమర్చిపోయేంత ప్రార్థించాలి, నిన్ను మర్చిపోయేంత ప్రార్థించాలి. అసలు నీకు తెలియకూడదు, నీకు తెలియకుండానే ప్రార్థిస్తూ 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 ఒక ఒక మాట చెప్తున్నాను గమనించండి. అలవాటు అయ్యేంత వరకు మాత్రం మీరు టైమింగ్ పెట్టుకోండి. కానీ ఒకవేళ మీరు పరిశుద్ధాత్మ నింపబడి ఒక ఆత్మ వస్తువులో అయిపోయి ఆత్మ కంట్రోల్లోకి మీరు వెళ్ళిపోయి ఉంటే కనుక, దేవునిని ప్రేరేపిస్తూ నువ్వు ప్రార్థనలోకి వెళ్ళిపోతున్నప్పుడు టైంతో ఆపేకన్నప్పుడు టైం లిమిట్ వదిలేయండి. ఎంతసేపు మిమ్మల్ని ఆత్మ నడిపిస్తాడో అంతసేపు వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి. నిజం చెప్తున్నాను, ఇలా ఆత్మవశంలోకి వెళ్ళిపోయి మీకు తెలియకుండగానే కొన్ని గంటలు ప్రార్థించి మీ జీవితంలో ఒక్కసారైనా ఉందా? ఇరవై గంటలు ప్రార్థించిన సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. ట్వంటీ అవర్స్ తెలియకుండా లెక్క పెట్టుకోలేదు నేను, తెలియలే తెలియలేదు నాకు. కొన్ని సమయాలు పది గంటలు, కొన్ని సమయాలు ఏడు గంటలు, కొన్ని సమయాలు ఎనిమిది గంటలు. ఇలాగ ప్రార్థనలో క్రైస్తవుడు మై మరిచిపోయే సంఘాలు ఎక్కడున్నాయి? అలాంటి సేవకులు ఎక్కడా? యోహాను అదే చేశాడు. ఆత్మవశుడై ఉండుట, స్పిరిట్ కంట్రోల్లోకి వెళ్ళిపోవడం.
అంటే ఈ మానవ మనస్సును అర్థమైంది కదా, ఇలా ప్రార్థిస్తూ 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 జస్ట్ మైమరిచిపోతాం. ఇక తిరిగి మనకి సూర్యుడు వచ్చాడా, చంద్రుడు వచ్చాడా, వర్షం వచ్చిందా, వాన వచ్చిందా, చంద్రబాబు ఉన్నాడా, లేకపోతే ఇంకోడు వచ్చాడా, ఇవన్నీ మనకు పట్టవు అసలు. ఈ ఆత్మ ప్రపంచాన్ని చూస్తూ తల్లబైగెత్తండి. ఏదైనా ఒక దేశం వెళ్ళినప్పుడు దేశం చూసి ఎలా మైమరిచిపోతామో ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి. ఆత్మలోకంలోకి వెళ్ళినప్పుడు ఎన్ని గంటలు మనకు అర్థం కాదు. అద్భుతమైన ప్రపంచాన్ని చూస్తూ, అద్భుతమైన దృశ్యాలను చూస్తూ, అద్భుతమైన దాన్ని చూస్తూ ఉంటే అలా గంటలు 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 అలాగా. అందుకే ఇన్ని గంటలా ప్రార్థన చేయగలుగుతున్నారు అనిపించేది నాకు. విషయం ఏంటంటే వారి ఆత్మలో మైమరిచిపోయి ఆత్మ వశంలోకి వెళ్ళిపోయి ఆత్మ కంట్రోల్లోకి వెళ్ళిపోయి అసలు ఈ ప్రపంచంతో వారికి సంబంధం లేని లోకంలోకి వారు వెళ్ళిపోయారు. బస్సులో వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, ఇంట్లో ఉన్నా ఒక గంట సమయం దొరికిందంటే నేను ఆత్మలోకంలోకి వెళ్ళాలి, ప్రార్థిస్తాను ఒక వన్ అవర్, అక్కడే మోకరించండి అలాగా ఓ టూ అవర్స్, ఒక త్రీ అవర్స్, అస్సలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకండి. ఎవరితో మాట్లాడడం తగ్గించండి, ముందు సెల్ ఫోన్ తగ్గించండి, మాట్లాడడం తగ్గించండి. ఆత్మ ప్రపంచంలోకి నేను వెళ్ళాలి. ఎందుకంటే గ్రహింపని గూఢమైన సంగతులను దేవుడు మనకు చూపాలని ఇష్టపడుతున్నాడు. ఏమని ప్రార్థన చేశాడు ఎలీషా? వీడి కళ్ళు తెరవండి ప్రభువా. చెప్పండి మాట. ఇంకో మాట చూపిస్తాను నేను మీకు. అపోస్తుల కార్యం తీయండి, తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం పద్దెనిమిదో వచనం. నీకు కనబడిన ప్రభువైన యేసుక్రీస్తు నీవు దృష్టి పొంది, ఏ దృష్టి?
నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో
నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడని పంపి ఉన్నాడని చెప్పగా అతని మీద చేతులు ఉంచగా అతని కళ్ళ నుండి పొరల వంటివి రాలగా. కన్నులకి ఏం పట్టుకున్నాయి? పొరలు. అందరూ చెప్పండి, ఏంటవి? పొరలు పట్టేసుకున్నాయి. యుగ సంబంధమైన దేవత కన్నులకి ఏం కలిగించాడు? పొర, గుడ్డితనం. ఇవి రాలాలి. ఏం జరుగుతుంది తెలుసా? నా వంక చూడండి. ఒక దైవజనుడు వచ్చి ఇలా తల మీద చేయి పెట్టగానే, తాకండి ప్రభు అనగానే, చేతులుంచగానే ఏడుస్తూ వేలాది మంది సాక్ష్యాలు చెప్తారు. ఏం జరిగిందంటే వెలుగు నా మీదకి వచ్చింది, అగ్ని నా మీదకి వచ్చింది, తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఆయన ఇక్కడ తిరుగుతున్నాడు, లేదా దూతలు వచ్చారు. అంటే ఇప్పుడు ఏమైంది వాళ్ళకి? కళ్ళు తెరవబడ్డాయి. ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళు చూడలేదు. వేరొకరు నీ కోసం ప్రార్థించినప్పుడు నీ కళ్ళు తెరవబడి నీ చుట్టూ ఉన్న దేవుని యొక్క సంరక్షణ, ప్రొటెక్షన్, సైన్యాన్ని నువ్వు చూడగలుగుతావు. ఒక దైవజనుడు నీ మీద చేయించి ప్రార్థన చేసినప్పుడు పొరల వంటివి రాలిపోయి, అర్థమైంది కదా? యేసు అంటే ఎవరో అర్థం కాని సౌలు ఇప్పుడు కళ్ళు పొరలు వంటివి రాలిపోయిన తర్వాత అదే యేసు గురించి ప్రకటించడం ప్రారంభించాడు. అంటే క్రీస్తు నెరగని వారి కోసం ఏం ప్రార్థన చేయాలి? వాళ్ళు మార్చు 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 కాదు, వారి కళ్ళు తెరవండి ప్రభువా, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభువా, వారి ఆధ్యాత్మిక నేత్రాలను తెరవండి ప్రభువా. గుర్తుపెట్టుకోండి, ఒక త్రీ అవర్స్ అయినా మీరు ప్రార్థన చేయగలిగితేనే ఈ దృశ్యాలు మీరు చూడగలరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఎన్ని గంటలు? మెల్లిగా మీ ఆత్మీయ నేత్రాలు మీ చెవులు తెరవబడి ఒక దృశ్యాలను చూస్తూ ఉంటారు. అవి ఇంతకుముందు మీరు ఎప్పుడు చూడనివి, ఇంతకుముందు ఎప్పుడు మీ కంటికి కనబడినవి. దీన్నే బైబిల్ ఏమంటుందంటే, నీవు గ్రహింపలేని ఘోరమైన సంగతులు నీకు చూపిస్తాను. తెలియజేయడం కాదు, చూపిస్తాను. ఎఫెసీ పత్రిక తీయండి, ఇంకా మంచి మాటలోకి వెళ్దాం, ఇప్పుడు లోతులోకి వెళ్దాం, ఇంకా డీప్లోకి వెళ్దాం. ఇప్పుడు ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, మరియు మీ మనోనేత్రములు వెలిగించబడినందున, మీ మనోనేత్రములు వెలిగించబడినందున. అందుకే భార్య భర్తలకు కలిసి ప్రార్థన చేయమని చెప్తాను. ఎందుకో తెలుసా? భర్త గుడ్డోడు అయితే భార్య ప్రార్థన బట్టి ఆడి కళ్ళు తెరవబడతాయి. ఏ గుడ్డోడు? ఆ గుడ్డోడు కాదు. చెప్పింది అర్థమవుతుందా? నా భర్త మారడండి, ఆడు తాగుబోతాడండి, ఆడు మీకు తెలియదండి, మహామూర్ఖుడండి, అబ్బో మీకు తెలియదండి ఆడు సంగతి. అప్పుడు ఏం చేస్తా తెలుసా? వెళ్ళి ఇలా చేయి పట్టుకో, రండి ప్రార్థన చేద్దామని చెప్పు. మాట్లాడతారు కదా, కూర్చోండి మెల్లిగా, ప్రభువా ఈయన యొక్క మనోనేత్రాలని తెరవండి, మనోనేత్రాలని. ఈ ఈ ప్రపంచం చూచి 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 అలవాటు అయిపోయింది కదా ఈయన గారికి. అది తెరవబడింది అనుకోండి, ఇంతకుముందు ఎప్పుడు చూడదని చూస్తాడనమాట. ఒరే యేసు నాకు అర్థం కాలేదు కానీ రాత్రి ఒక దర్శనం వచ్చింది రోయ్, ఒక ఆయన తెల్లగా పొడుగ్గున్నాడు వచ్చాడు, నాతో మాట్లాడాడు, ఆయన యేసుప్రభువా, నేను నేను వచ్చేస్తాను మీ చర్చికి.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.